భరోసా తీసుకుంటారు. మిత్రులారా, రెండు రోజుల క్రితమే భారత్ మన దేశానికి చెందిన గొప్ప శాస్త్రవేత్త వ్యాప్తంగా
టీవీకి సైడ్కి పక్క కన్నా కిందికి.
నేడు భారతదేశం ఉపయోగించే ఉపగ్రహాలను చాలా మంది వారు కొత్త విషయాలను నేర్చుకోవడం, తెలుసుకోవడం
నేనన్నా కొంచెం వెనక జరుగు, అవన్నీ మెసేజ్ అవుతుంది అమ్మ.
పాత్ర పోషించారు.
వస్తున్నాయి.
ఇరవై ఒకటవ శతాబ్దపు ఆధునిక అవసరాలకు అనుగుణంగా ఫార్వర్డ్ లుకింగ్ ఏవియేషన్ ఆలోచనతో డాక్టర్ కె కస్తూరి రంగన్ గారు పనిచేశారు. ఆయన సహకారం దేశం ఎప్పటికీ ఉంటుంది.
అటు ఫోటోలు బ్రో, టచ్.
నేడు డాక్టర్ కె వెనక్కి తిరిగి యాభై ఏళ్ల ఈ ప్రయాణాన్ని మనం ఎంత దూరం ప్రయాణించామో తెలుస్తుంది.
అన్న, టీవీని చూడండి అన్న.
అంతరిక్షంలో భారతదేశపు ఈ కలల ప్రయాణం ఒకానొక సమయంలో కేవలం నమ్మకంతో మొదలైంది.
టీవీని చూడు రే, టీవీని చూడు రే.
దేశానికి ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో అప్పట్లో అయినా కూడా వారికి ఉన్నదల్లా వారి ప్రతిభ, ఏకాగ్రత, దేశానికి ఏదైనా చేయాలనే తపన. ఎడ్ల బండిపై, సైకిల్పై ముఖ్యమైన కఠినమైన పరికరాలను స్వయంగా మన శాస్త్రవేత్తలు తీసుకువెళ్తున్న చిత్రాలను మీటారు. అదే ఏకాగ్రత, దేశ సేవ చేయాలనే ఆ ఆలోచనకు పర్యవసానమే ఈనాటి ఈ మార్పుకి కారణం. నేడు ఒక గ్లోబల్ స్పేస్ పవర్ గా మారింది. మనం ఒకేసారి నూట నాలుగు ఉప వాళ్ళ వల్లనే ఆవిడ తన కుటుంబ సభ్యులను, మిత్రులను కలుసుకోగలిగారు అని చాలా మంది చెప్పారు. అన్ని చికిత్సా సదుపాయాలను అందించింది. ఆ వృద్ధ మహిళ ఆసుపత్రి నుంచి బయటకు వచ్చినప్పుడు మన సహాయక బృందాలకు తన కృతజ్ఞతను తెలియజేసింది. దేశం నిలిచింది. భారతదేశం మార్స్ ఆర్బిటర్ మిషన్ కు శ్రీకారం చుట్టింది. మనం ఆదిత్య ఎల్ వన్ మిషన్ ద్వారా సూర్యుడికి చాలా దగ్గరగా వెళ్ళాం. ప్రపంచం మొత్తంలో అందరికంటే అతి చవకైన విజయ ప్రపంచంలోని అనేక దేశాలు తమ శాటిలైట్స్, అంతరిక్ష కార్యక్రమాల కోసం ఇస్రో సహాయాన్ని తీసుకుంటున్నాయి. మిత్రులారా, ఇస్రో ద్వారా ఏదైనా ఉపగ్రహ